హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి kobbari annam అండి. సింపుల్గా kobbari annam అనడం కంటే కూడా కొబ్బరి పులావ్ అన్నట్టయితే కరెక్ట్గా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా సింపుల్గా దీన్ని మనము కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసేసి లంచ్ బాక్స్లోకైనా ప్యాక్ చేయొచ్చు. లేదా ఇంట్లో కాస్త కొబ్బరి ఎక్కువ ఉంది, దాంతో ఏం చేయాలనుకుంటే ఈ విధంగా రైస్ చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి మీడియం సైజులో ఉన్న పచ్చి కొబ్బరిలోని ఒక సగం భాగాన్ని మాత్రం తీసేసుకుని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. వీలైనంత వరకు బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, అది రిమూవ్ చేసి యాడ్ చేసుకోండి. నేనైతే ఈ సైజులో ఉన్న కొబ్బరి చిప్పని తీసుకున్నాను. కాస్త లేతగా ఉన్నది తీసుకోండి, ఎక్కువ ముదురుగా ఉన్న కొబ్బరి అయితే బాగోదు. ఇప్పుడు మధ్య మధ్యలో మిక్సీలో గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోండి. తినేటప్పుడు నోటికి ఏమాత్రం కూడా కొబ్బరి తగలకూడదండి, ఆ విధంగా మనము స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకుని మనకు ఇందులోని కొబ్బరి పాలు ఎక్కువగా వచ్చే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో ఉన్న పిప్పి మొత్తం కూడా సపరేట్ చేసి పాలని మాత్రం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పిప్పితో పాటే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్నట్టయితే kobbari annam అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ముందుగా చెప్పినట్టు కొంచెం లేత తీసుకున్నట్టయితే రైస్ ఇంకా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇవి వేడైన తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసేసుకుని అవి చక్కగా చిటపట్లాడి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఇందులోకి మనం హోల్ గరం మసాలాని యాడ్ చేసుకుందామండి. ఒక బిర్యానీ ఆకు, ఈ సైజులో దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు, రెండు లవంగాలు, ఒక ఇలాచి, అలాగే ఏడెనిమిది మిరియాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మిరియాలు యాడ్ చేసుకోవడం అనేది కంప్లీట్ గా ఆప్షనల్ అండి. తరువాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని వీటన్నిటిని ఆయిల్లో చక్కగా ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తరువాత వీటి నుంచి కమ్మటి సువాసన బయటకు వస్తుందండి. అంతవరకు వీటిని ఫ్రై చేసేసుకుని ఇందులోకి ఒక ఐదారు జీడిపప్పుల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిల్ని మధ్యలో లైట్గా చీల్చి యాడ్ చేసుకోండి. ఎక్కువగా కారం యాడ్ చేసుకోకండి, ఎందుకంటే కొబ్బరి రైస్ కొంచెం కమ్మగా ఉన్నట్టయితేనే టేస్ట్ బాగుంటుంది. వీటిని ఈ విధంగా జీడిపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం వరకైనా ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత కొన్ని పుదీనా ఆకులు అలాగే కొత్తిమీర రెమ్మల్ని తుంచి లేదా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది మనం రైస్కి సరిపడా యాడ్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు సాల్ట్ మొత్తం కలిసేలాగా ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని మనం ముందుగానే రైస్ని అయితే నానబెట్టి పెట్టుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ రైస్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని ముందుగానే ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి బాస్మతి రైస్ని. ఈ రైస్లోని ఎక్సెస్ వాటర్ అంతా కూడా వంపేసి మనం రైస్ని మాత్రం యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ సోనా మసూరా రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా రైస్ని యాడ్ చేసిన తర్వాత చక్కగా రైస్ అన్నిటితో పాటు కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. బాస్మతి రైస్ కాబట్టి కాస్త విరిగిపోకుండా ఓపిక్గా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగానే మిక్సీ జార్లో కొబ్బరి పాలనైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులోంచి ఒకటిన్నర గ్లాస్ వరకు యాడ్ చేసుకోవాలి. అంటే బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి, అది కూడా రైస్ని సోక్ చేసాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అండి. సోక్ చేయకుండా డైరెక్ట్గా చేసుకునేటట్టుంటే ఒకటి ముప్పావు గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్ కాకుండా మీరు సోనా మసూరా రైస్ తీసుకునేటట్టుంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు మనం గ్రైండ్ చేసిన కొబ్బరి పాలు కాస్త తక్కువ అనిపిస్తే కొబ్బరి పాలు ప్లేస్లోనే కాస్త వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసిన తర్వాత రైస్ ప్లస్ కొబ్బరి పాలంతా కూడా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. తరువాత హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం వాటర్ బాయిల్ అవ్వనివ్వండి. వెంటనే క్లోజ్ చేయకూడదు, కాస్త బాయిల్ అవ్వనిచ్చి క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారంటే వాటర్ కాస్త బబుల్స్ రావడం స్టార్ట్ అయింది కదండి. ఈ స్టేజ్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కాస్త కలిపిన తరువాత మూత పెట్టి హై ఫ్లేమ్ పైన ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఈ రైస్ని మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం క్లోజ్ చేసుకున్నట్టయితే రైస్ కరెక్ట్గా ప్రెషర్ పైన కుక్ అయ్యి తొందరగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. ఒక రెండు విజిల్ల వరకు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. గ్యాస్ మొత్తం అణిగిన తర్వాత ఓపెన్ చేసేసుకోండి. చూడండి, పైన కొంచెం మనం యాడ్ చేసిన కొబ్బరి పిప్ అయితే తేలినట్టు అనిపిస్తుంది. అదంతా కూడా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. కొబ్బరి పాలతో కుక్ చేసాం కాబట్టి వేడి పైన కొంచెం అతుక్కుని ఉంటుందండి రైస్. కాబట్టి ఇలా మొత్తం బాగా కలుపుకున్నట్టయితే రైస్ మొత్తం కూడా విడివిడిగా బాగా పొడిగా వస్తుంది. తరువాత ఇందులోకి కొంచెం తరిగిన కొత్తిమీర రెమ్మల్ని పైన యాడ్ చేసేసేయాలి. అలాగే నేను ముందుగానే నేతిలో ఈ విధంగా సన్న సన్నగా తరిగిన కొబ్బరిని అలాగే జీడిపప్పులను ఫ్రై చేసుకున్నాను. ఈ కొబ్బరి అయితే చాలా క్రిస్పీగా అయిపోవాలండి. మనం లైట్గా అలా నోట్లో వేసి నమిలినట్టయితే కొబ్బరి క్రిస్పీగా తగలాలి. ఆ విధంగా ఫ్రై చేసుకుని ఇది కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా చేసినట్టయితే ఎంతో టేస్టీగా కొబ్బరి రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కొబ్బరి రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు తప్పకుండా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. అలాగే కొబ్బరి అన్నం చిన్నపిల్లలకి పెట్టినట్టయితే కూడా చాలా మంచిదండి. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.